శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. మహాగణాధిపతయే నమః. మాచమ్య పూర్వోక్తే వందన విశేషణ విశిష్టాయానాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్యాం శివగోత్రోద్భవస్యాం తలకోల పూర్ణచంద్రారెడ్డి నామధేస్య, వింధ్యారెడ్డి నామధేస్య, వెలమకన్నే ఆనందు నామధేస్య, గంగోత్రి నామధేస్య, సౌకీలాల్ నామధేస్య సకుటుంబానాం సబాంధవానాం సకలాక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయురారోగ్యైశ్వర్య పరమేశ్వర పరమేశ్వరీం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినానుగ్రహ ఫలప్రసాద సిద్ధ్యర్థం విద్యా ఉద్యోగ వ్యాపార వ్యవసాయ సకల సర్వరంగే అత్యంత అనుకూల్యత ఫల సిద్ధ్యర్థం గోపాల్ నామధేయస్యాః గోదేవతాభ్యో నమో నమః. ఆత్మ శాంతి వృద్ధి సిద్ధ్యర్థం పరమేశ్వర పరమేశ్వర అనుగ్రహ ఫలప్రసాద సిద్ధ్యర్థం యథాశక్తి సహస్రలింగేశ్వర స్వామినః పుష్ప పూజామహం కరిష్యే. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దిన్యే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణయే నమః, ఖట్వాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, శివేవిష్టాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, శర్వాయ దేవాయ నమః, దేవాయ నమః. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామియే నమో నమః. గోపాలనామధేస్యహం గోదేవతాభ్యో నమో నమః. మంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వశర్వేభ్యః నమస్తే అస్తు రుద్రః రూపేభ్యః మహాశ్రీ సహస్రలింగేశ్వరః స్వామియే నమో నమః. దివ్యమంగళ ఆనందమంగళ కర్పూరః మంగళ నీరాజనం సందర్శయామి. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకరః. ఓం శాంతి.
అందరికీ నమస్కారం అండి. Matrudevobhava సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. సందర్భం వచ్చేసి ఈరోజు మరి గోమాత అయినటువంటి మరి ఎంతో గారాభంగా పెంచుకున్న దూడ గోపాల్ గోమాత అనే ఒక దూడ ఈ మధ్యనే మరణించడం జరిగింది. మరి గోపాల్ దూడ మరి ఎక్కడున్నా ఆ యొక్క గోమాత పరమ పవిత్రాత్మ శాంతించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటున్నాము. అలాగే మరి యొక్క 150 మంది అభాగ్యులకు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క అనాథలకి చనిపోయినటువంటి గోమాత మరణించినటువంటి సందర్భంగా ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి కడుపు నిండా భోజన సదుపాయం కల్పించాలని ఒక గొప్ప సంకల్పంతో మరి ఈరోజు తలకోల పూర్ణచంద్రారెడ్డి గారు అలాగే వింధ్యారెడ్డి గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఎంతో గారాభంగా పెంచుకున్నటువంటి దూడ గోపాల్ మన నుంచి దూరం కావడం చాలా బాధాకరం. మరి మనకే ఇంత బాధ అనిపిస్తా ఉంది. మరి ప్రేమగా పెంచుకున్న వారు వెల్మకన్నే ఆనంద్ గారు, అలాగే దూడకు సేవ చేసినటువంటి వారు గంగోత్రి సాకిలాల్ గారు ఈ యొక్క మరి ఎంతో బాధతో ఎంతో శోకతప్త హృదయంతో మరి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తూ మరి గోపాల్ దూడ మరణించినటువంటి సందర్భంగా గోపాల్ దూడకి మరి ఆ గోమాతకి ఆత్మ శాంతించాలని మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి ఇంకా మరి ఎవరైతే ప్రేమగా పెంచుకున్న వెలమకన్నె ఆనంద్ గారు చాలా బాధతో గత కొన్ని రోజుల నుంచి కూడా మన మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదానం నిర్వహించాలని, ఆ దూడ చనిపోయిన తర్వాత మరి ఎంతో బాధతో ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదానం చేయాలని గత కొన్ని రోజులుగా కూడా మన ఆశ్రమాన్ని సంప్రదించి, అన్నా నేను చాలా బాధలో ఉన్నాను, అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి యొక్క దూడ చనిపోవడం ఎంతో బాధను కలిగిస్తా ఉంది నాకు. మరి నాకు తోడుగా ఉండేది, ఎప్పుడు నాతో పాటే ఉండేది ఆ దూడ, కానీ ఈ రోజు చనిపోవడం అనేది చాలా బాధాకరం అని చెప్పి నాతో మాట్లాడినప్పుడు నాకు కూడా చాలా బాధ అనిపించింది. కాబట్టి మరి గోపాల్ దూడ గోమాత ఎక్కడున్నా వారి పవిత్రాత్మ శాంతించాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి తలకోల పూర్ణచంద్రారెడ్డి గారికి మరియు వింధ్యారెడ్డి గారికి, అలాగే మరి వెల్మకన్య ఆనంద్ గారికి, సాకిలాల్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క అభాగ్యులకు మీకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.